స్కూల్ నుంచి 4కి వస్తారు కదా సార్, 5కి స్టార్ట్ చేస్తాం సార్. 5కి స్టార్ట్ చేస్తాం స్టార్ట్ సార్. ఇంకా తర్వాత ఇంకా 7:30 దాకా ఉంటుంది, 7:30కి అలా అయిపోతుంది సార్. ఇంకా తర్వాత మామూలుగా ఈ పాత్రలు వాష్ చేసి
ఉదయం ఎన్ని గంటలకు పెడతారమ్మా వీళ్ళకి?
7:30కి
7:30. ఇవాళ
చికెన్ సార్.
ఇవాళ చికెన్. ఇవాళ చికెన్.
చికెన్ అన్నం. మామూలుగా కొంతమంది వెజిటేరియన్ వాళ్ళు ఉంటే కన్నా ఒక 2 డేస్ ఒకటేసారి ఇస్తాము.
ఓకే.
మామూలుగా అప్పటికప్పుడు
సో ఎవరి ట్యూస్డే మనకి
Tuesday, Friday, Sunday sir.
Tuesday, Friday, Sunday. Sunday chicken. So ఇప్పుడు స్టడీ అవర్స్ అంటే ఇప్పుడు వీళ్ళు మార్నింగ్
మార్నింగ్ కూడా 5కి లేస్తారు సార్ పిల్లలు.
5కి లేస్తారు.
5 to 6:30 దాకా.
అది పిల్లలు బ్రాహ్మిన్స్ పిల్లలు ఉన్నారు, టమాటా పులుసు.
బ్రాహ్మిన్స్ కూడా ఉన్నారమ్మా?
ఉన్నారు సార్. వాళ్ళకి మజ్జిగ టమాటా పులుసు వేస్తాం సార్.
మజ్జిగ చూపిస్తే ఎన్ని లీటర్లు?
ఉంటాం సార్.
5 లీటర్స్ తీసుకున్నావా?
మజ్జిగ కొంచెం
మార్నింగ్ పాలు
తీసుకుంటారు మార్నింగ్ మీరు?
5 లీటర్స్.
5 లీటర్స్ తీసుకుంటారా?
ఇప్పుడు ఒక 5 లీటర్స్ మజ్జిగ తీసుకుంటాం.
దాంట్లో ఎన్ని లీటర్లు నీళ్ళు కలుపుతారు? 5 లీటర్లు అంటే మీరు ఎంత గ్లాస్, చిన్న గ్లాస్?
చిన్న టీ గ్లాస్ మామూలుగా ఒక గ్లాస్
రైట్, మంచి బాగా బట్టలు పల్లెలు బట్టలు ఉతుక్కుంటారు. సో అది అవతల వైపు వేకెంట్ ప్లేసే కదా అది. వేకెంట్ ప్లేస్ ప్రభుత్వ ప్లేస్ అది.
సైడ్ కాలువ కావాలంటే ముందుకెళ్ళాలి.
పిల్లలు బ్రేక్ఫాస్ట్ ఏం పెట్టారు ఇవాళ? ఎందుకు పెట్టారు? మామూలుగా నాలుగు. అయిపోయింది. రేపు మీరు ఇంజనీర్కి చెప్పండి. ఇంజనీర్ రేపు వచ్చిన తర్వాత ఎవరైతే దీన్ని చేస్తా ఉన్నారో దీన్ని లేకపోతే ఏమవుతుందంటే ఇది ఇబ్బంది అవుతుంది, ఇరిగిపోద్ది, ఒకవైపు ఉరిగిపోద్ది. ఇది కంప్లీట్గా అసలు ఎంత క్రాక్ ఇచ్చింది చూడండి ఇది మొత్తం ఇది. రెవెన్యూ కూడా చూడండి.
రాసాం సార్, అది కూడా రాసాం.
కానీ నువ్వు చేయడం. 95 మంది పిల్లలకి సరిపోద్దా?
అంటే కొంతమంది లేరు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
75.
75 మెంబర్స్కి మీరు ఒక కేజీ ఎంతమందికి లెక్క మీకు?
10 మెంబర్స్.
ఒక కేజీ.
సిక్స్త్ క్లాస్ నువ్వు. ఇప్పుడు ఇవి ఇప్పుడు నువ్వు రాసావా, దీన్ని దిద్దాలనా? రాసు. ఇదేంటి చెప్పింది? మన ఆ? మన ఆ. ఆ? ఇది ఇప్పుడు మీరు చదివేది. ఇప్పుడు మీరు ఎంతసేపు చదువుకుంటారు? ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది మీకు ఇప్పుడు? 5 నుంచి ఎంతవరకు చదువుకుంటారు మీరు? 3 అవర్స్ చదువుకుంటారు. ఇప్పుడు ఏం చదివావు చెప్పు నాకు. హాస్టల్ రోల్ ఒకసారి మీరు తీసుకున్నాము. బయోమెట్రిక్ తీసుకుంటున్నారా వీళ్ళకి?
డైలీ బయోమెట్రిక్ వేస్తున్నాం.
ఇవాళ ఎంతమంది వేశారు బయోమెట్రిక్ మీరు?
75 దాకా వేసాం, 75.
అవుట్ ఆఫ్ 95 ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
సార్, నిన్న సెకండ్ సాటర్డే అని చెప్పేసి ఇంటికి వెళ్ళారు.
నిన్ననా?
నిన్న మామూలుగా సాటర్డే సార్ సార్ ఇంకా రాలేదు సార్.
ఇప్పుడు ఈరోజు ఎంతమంది ఉన్నారు అటెండెన్స్? బయోమెట్రిక్ ఎంతమంది తీసుకున్నారు?
75 అనుకుంటా, 75.
75. టోటల్ 95 మెంబర్స్ మీ హాస్టల్లో ఉన్నారు. తీసుకోండి ఒకసారి. అటెండెన్స్ రిజిస్టర్ తీసుకోండి. ఈరోజు స్టార్ట్ చేయమంటారా? ఈరోజు ప్రభుత్వ బాలికల హాస్టల్ని, గర్ల్స్ యొక్క హాస్టల్ని నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఈ హాస్టల్లో పిల్లలకి మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, వాళ్ళకి టాయిలెట్స్ కానీ లేదా వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ యొక్క చదువుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ గారు శ్రద్ధ చూపుతున్నారు అనేటువంటి విషయం ఒకటి. రెండవది, వాళ్ళకి భోజనం ఏ విధంగా పెడుతున్నారు అనేటువంటి విషయాలు హాస్టల్లో వచ్చి పిల్లలతో నేను ఇవాళ మమేకమై వాళ్ళతో అన్ని విషయాలు నేను చర్చించడం జరిగింది. పిల్లల పట్ల ఇక్కడైతే ఈ వాతావరణం అంతా పరిశుభ్రంగా ఉంది, పిల్లలకి చక్కటి భోజనం పెడతా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు ఏంటంటే కొంచెం వాళ్ళు స్టడీలో వెనకబడి ఉన్నారు వాళ్ళు. అంటే చదువులో వాళ్ళకి ఉన్నటువంటి దాన్ని నేను గమనిస్తే కొంచెం వాళ్ళకి ఇంకా ట్యూషన్లో వాళ్ళ పట్ల శ్రద్ధ కనపరచాల్సిన అవసరం ఉంది. ఈరోజు తల్లిదండ్రులు ప్రభుత్వ హాస్టల్లో ఎందుకు చేర్పిస్తున్నారంటే ప్రభుత్వం మా పిల్లల యొక్క బాధ్యత తీసుకుంటుంది, వాళ్ళ చదువు పట్ల శ్రద్ధ చూపుతుంది అనేటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రులు ఇక్కడ చేరుస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళ పిల్లలు ఇక్కడ చేర్చడం జరుగుతుంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యొక్క విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు, అలాగే బీసీ వెల్ఫేర్ మంత్రి గారు సవితమ్మ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించాలి, హాస్టల్స్లో కల్పించేటువంటి సదుపాయాలను కూడా చక్కగా అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఏదేమైనా ఒకటే చెప్తా ఉన్నాం, పిల్లలకి అందించవలసినటువంటి మెనూ ప్రకారం భోజనం పరిశుభ్రంగా పెట్టండి. అలాగే వాళ్ళకి కావాల్సినంతగా మీకు ఏదైతే దాని మినిస్టర్ మీరు అందించమని కోరుతూ, ఇక్కడ నేను విజిట్ చేసిన దాని ప్రకారం అయితే ఇక్కడ పరిశుభ్రమైన వాతావరణం ఉంది.
భోజనం కూడా హైజీనిక్గా ఉంది. నేను వారికి కూడా కొన్ని సూచనలు ఇచ్చాను. మరియు ముఖ్యంగా చదువు పట్ల మాత్రం వాళ్ళకు పూర్తిగా శ్రద్ధ మీరు పెట్టమని చెప్పి వార్డెన్ గారికి కూడా నేను సూచనలు ఇవ్వడం జరిగింది. ఏఎస్డబ్ల్యూఓ గారు కూడా వచ్చారు ఇక్కడ. ఏదేమైనా కూడా ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇది శాసనసభ్యుడిగా మా బాధ్యతలు ఏమిటనంటే అన్ని విభాగాలని, ఒకవైపు చదువుకునే పిల్లలే కాదు, స్కూల్సే కాదు, లేకపోతే రైతులకు వచ్చే విషయాలే కాదు, ఇతరత్ర అన్ని విషయాల మీద మేము దృష్టి పెడతా ఉన్నాం. మేము ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పేదల పిల్లల చదువు పట్ల పూర్తి శ్రద్ధ చూపుతున్న ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ నేను మరలా కూడా కాన్స్టిట్యుయెన్సీలో మిగతా హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ప్రభుత్వం మా గిద్దలూరు నియోజకవర్గంలో అయితే మాకు ఎవరైతే సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు మాకున్నారో మా నియోజకవర్గానికి 1,95,00,000 సాంఘిక సంక్షేమ హాస్టల్ యొక్క రిపేర్స్కి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మా జిల్లా పరంగా మాకు తీసుకున్నట్టయితే ఉమ్మడి జిల్లా పరంగా హాస్టల్స్ నిర్మాణానికి కానీ లేకపోతే గనక వాటికి హాస్టల్స్ యొక్క రిపేర్స్ కోసం కానీ 23 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. గడిచిన ప్రభుత్వంలో హాస్టళ్ల పట్ల ఏ మాత్రం శ్రద్ధ కనపరచకుండా మౌలిక వసతుల అభివృద్ధి పట్ల శ్రద్ధ చూపని ప్రభుత్వం నాటి ప్రభుత్వం అయితే, నేటి ప్రభుత్వం వారి కల్పించవలసిన మౌలిక వసతులే కాదు, పరిశుభ్రత విషయం కాదు, నాణ్యమైన విద్యను అందించే విషయం కాదు, నాణ్యమైన భోజనం పెట్టే విషయం, మెనూ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. వాళ్ళకి అన్ని రకాలుగా ప్రభుత్వం వాళ్ళకి మేలు చేసే నడుం బిగించింది. ఏది ఏమైనా కూడా ఇక్కడ నేను వారికి కూడా చెప్పాను, 10th క్లాస్లో ఈ యొక్క హాస్టల్లో 7 మెంబర్స్ వాళ్ళు అయితే గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారు, 100% ఉత్తీర్ణత శాతం మీరు తీసుకొచ్చేటువంటి బాధ్యతను హాస్టల్ వార్డెన్ గారు తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను నేను. ఈ విధంగా ప్రభుత్వం అనేటువంటిది పూర్తి స్థాయిలో ఈ యొక్క పేదల యొక్క పిల్లల యొక్క చదువు పట్ల కానీ వారు కల్పించే హాస్టల్ వసతుల పట్ల కానీ శ్రద్ధ చూపుతుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.